పౌరులందరికీ కొత్త పింఛను పథకం అమలు చేసేందుకు కేంద్రం కసరత్తు ప్రారంభించినట్లు సమాచారం. అరవై ఏళ్లు పైబడిన వారందరికీ పెన్షన్ అందించే ఉద్దేశంతో సార్వత్రిక పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. సామాజిక భద్రతా పథకానికి నోచుకోని అసంఘటిత రంగంలోని నిర్మాణ కార్మికులు, ఇళ్లలో పనిచేసేవారు, గిగ్ వర్కర్లకు పెన్షన్ పథకం వర్తింపచేసేందుకు కార్మిక శాఖ అడుగులు వేస్తున్నట్లు ఆంగ్ల మీడియాలో కథనాలు వెలువడ్డాయి. వేతనాలు పొందే ఉద్యోగులతో పాటు స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ పెన్షన్ స్కీమ్ వర్తింపచేయనున్నారు. సంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ దాన్ యోజన, రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ మాన్ దాన్ యోజన పథకాలు ఉన్నాయి. వాటికి కొంత మొత్తం పౌరులు చెల్లిస్తూ ఉండగా మిగతా మొత్తం ప్రభుత్వం చెల్లిస్తోంది. ఈ నేపథ్యంలో పౌరులందరికీ ఒకే తరహా పెన్షన్ పథకం తేవాలని కేంద్రం భావిస్తోంది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలపై కసరత్తు ప్రారంభమైందని, త్వరలో ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందని సంబంధిత అధికారి ఒకరు వెల్లడించారు. నేషనల్ పెన్షన్ స్కీమ్ యథాతథంగా కొనసాగుతుందని పేర్కొన్నారు.